భగవద్బంధువులందరకు శుభ శుభోదయం. అందరికీ హృదయపూర్వక నమస్కారాలు. ఓం ఐం హ్రీం శ్రీం శ్రీమాత్రే నమః. ఈరోజు మనం ఈ వీడియోలో శ్యామలాదేవి మాత నవరాత్రులను గురించి తెలుసుకుందాం. మాఘశుద్ధ పాడ్యమి నుండి నవమి వరకు అమ్మవారిని శ్యామలాదేవిగా పూజించడం, ఈ తొమ్మిది రోజులు శ్యామలా నవరాత్రులుగా వ్యవహరించడం అనేటువంటిది మన శాస్త్రాల్లో చెప్పబడింది. దశ మహావిద్యల్లో ప్రత్యేక విద్య మాతంగి. ఆ మాతంగియే రాజమాతంగి లేదా రాజశ్యామలాదేవి అని పిలువబడుతుంది. అస్సాంలో కామాక్ష్య అని చెప్పబడుతున్న క్షేత్రం దశ మహావిద్యల క్షేత్రం. కామాక్ష్య గర్భాలయంలోనే ప్రక్కన మరో రెండు పీఠాలు కూడా ఉంటాయి. అందులో ఒకటి రాజశ్యామల, ఇంకొకటి కమలాత్మిక. మిగిలిన ఏడు బయట భిన్న భిన్న గుహలలో మనకు దర్శనమిస్తాయి. ప్రత్యేకంగా రాజమాతంగి శ్యామలామాత అని చెప్పబడుతున్న తల్లి శ్రీ విద్యలో లలితాదేవికి అంగదేవతగా జ్ఞానానికి సంబంధించిన దేవి శ్యామల. శ్యామలాదేవిని ఆరాధిస్తే జ్ఞానం వస్తుంది. ఈ తల్లిని ఒక్కసారి ఆశ్రయిస్తే ఆ తల్లి అనుగ్రహంతో వ్యక్తిలో తెలివితేటలు వృద్ధి పొందుతాయి. సృష్టి రచన చేయాలనుకున్నప్పుడు సంకల్పం నుంచి బయటికి వచ్చిన శక్తులు ప్రధానంగా రెండు. అవి ఇచ్ఛాశక్తి, జ్ఞానశక్తి. ఇచ్ఛాశక్తి రూపం లలితాదేవి అయితే జ్ఞానశక్తి రూపం శ్యామలాదేవి, క్రియాశక్తి రూపం వారాహీదేవి. ఈ శ్యామలాదేవిని ఆరాధిస్తే జ్ఞానం వస్తుంది. ఆ తల్లిని కానీ ఒక్కసారి ఆశ్రయిస్తే ఆ తల్లి అనుగ్రహంతో వ్యక్తిలో తెలివితేటలు వృద్ధి పొందుతాయి. మనం సరస్వతి అని, వాగ్దేవి అని, బ్రాహ్మి అని పూజిస్తున్న సారస్వత రూపమే శ్యామలాదేవి. మాతంగము అంటే ఏనుగు. శ్యామలా విద్యలు ఎనిమిది రకాలు. అవి వరుసగా రాజశ్యామల, లఘుశ్యామల, సుఖశ్యామల, సారికాశ్యామల, హసంతికాశ్యామల, వీణాశ్యామల, వైణిక శ్యామల. అక్షరముఖ జ్ఞానం లేనటువంటి ప్రతి వారిని కూడా అమ్మవారు అనుగ్రహిస్తుంది. అలా అనుగ్రహిస్తే అశ్రుత గ్రంథ బోధ అనే సిద్ధిని ఇస్తుంది. అంటే ఎప్పుడూ విని కూడా ఉండని గ్రంథంలోని విజ్ఞానము మన బుద్ధికి స్ఫురింపచేయుట అని అర్థం. కనుక చిన్నప్పటి నుంచి పిల్లల చేత శ్యామలాదండకం చదివిస్తే వారి ఆరోగ్యం బాగుంటుంది. పదాలు పలుకుతున్నప్పుడు మన శరీరంలో ఎక్కడ ప్రాణశక్తి స్పందిస్తుందో తెలియదు కానీ కొన్ని పదుల రకాల ప్రాణాయామాలు చేసిన ఫలితం శ్యామలా దండకం చదివితే వస్తుంది. శ్యామల అనుగ్రహం లభిస్తే సర్వ విద్యలు భాసిస్తాయి. జగన్మాత ధరించిన గురుమూర్తియే శ్యామలాదేవి. శివుడు గురుమూర్తి ధరిస్తే దక్షిణామూర్తి, అదే విష్ణువు గురుమూర్తి ధరిస్తే దత్తాత్రేయ స్వామి, అమ్మవారు గురుమూర్తిని ధరిస్తే శ్యామలాదేవి. శ్యామలాదేవికి ఒకసారి నమస్కారం చేసుకుంటే బుద్ధులను పట్టుకుని మలచి తీర్చిదిద్ది అనుగ్రహిస్తుంది. ఇహలోక పరలోకాలలో లభించే సుఖాలకు అభ్యుదయం అని పేరు. నిశ్రేయసం అంటే మోక్షం. ఈ రెండూ ఇవ్వగలిగే స్వరూపమే ఆ శ్యామలాదేవి తల్లి. శ్యామల షోడశ నామాలు, వాటి ప్రత్యేకత ఏమిటంటే బుద్ధిని బాగు చేసే శక్తి కలిగిన నామాలు ఇవి. శరీరం ఉన్నవాడు ఎవడైనా సరే కదంబవనంలో ఉండే ఈ తల్లిని ఈ నామాలతో స్మరిస్తే ముల్లోకాలు వాని వశంలో ఉంటాయి. సంగీత యోగిని శ్యామా శ్యామలా మంత్రినాయిక మంత్రిణీ సచివేశానీ ప్రధానేశీ సుఖప్రియా వీణావతి వైణికీ చ ముద్రిణీ ప్రియక ప్రియా నీపప్రియా కదంబేసీ కదంబవనవాసిని సదా మదా చ నామాని షోడశైతాని కుంభజ. ఈ శ్లోకం మరొక్కసారి. సంగీతయోగిని శ్యామా శ్యామలా మంత్రినాయికా మంత్రిణీ సచివేశానీ ప్రధానేశీ సుఖప్రియా వీణావతి వైణికీ చ ముద్రిణీ ప్రియక ప్రియా నీపప్రియా కదంబేసీ కదంబవనవాసిని సదా మదా చ నామాని షోడశైతాని కుంభజ. ఇక మాఘమాసంలో శ్యామలాదేవి నవరాత్రులు గురించి తెలుసుకుందాం. మాఘమాసంలో వచ్చే మాఘగుప్త నవరాత్రులు అత్యంత శక్తివంతమైనవి. ఇందులో ప్రధానంగా శ్యామలాదేవి అంటే మాతంగి అమ్మవారు ఆరాధన జరుగుతుంది. లలితా త్రిపుర సుందరీదేవికి ఈమె ప్రధానమంత్రిని. సాధారణంగా మనకు శరన్నవరాత్రులు అంటే దసరా, వసంత నవరాత్రులు మనకి తెలుసు. కానీ మాఘమాసంలో వచ్చే ఈ గుప్త నవరాత్రులు ఆధ్యాత్మికంగా చాలా గొప్పవి. ఈ తొమ్మిది రోజులు శ్యామలాదేవిని ఆరాధిస్తారు. శ్యామల నవరాత్రుల యొక్క విశిష్టత మరియు దాని యొక్క కథ కూడా తెలుసుకుందాం. మరి శ్యామలాదేవి అంటే మాతంగీదేవి తల్లి, ఆమె యొక్క కథ. బ్రహ్మాండ పురాణం ప్రకారం లలితాదేవి భండాసురుడు అనే రాక్షసుడితో యుద్ధం చేస్తున్నప్పుడు ఆమెకు సహాయంగా శ్యామలాదేవి రంగంలోకి దిగింది. లలితాదేవి తన రాజ్యపాలన బాధ్యతలను, రక్షణ బాధ్యతలను శ్యామలాదేవికి అప్పగించింది. అందుకే ఈమెను మంత్రిని లేదా రాజశ్యామల అని పిలుస్తారు. ఈ తల్లి భండాసురుడి తమ్ముడైన విశుక్రుడు సైన్యాన్ని ఆమె తన గానంతో బుద్ధి బలంతో జయించి అమ్మవారికి విజయాన్ని చేకూర్చింది. ఇక ఈ నవరాత్రుల యొక్క ప్రత్యేకత ఏమిటంటే, ఈ నవరాత్రులను గుప్త నవరాత్రులు అని అంటారని చెప్పుకున్నాం కదా. అంటే ఇవి బహిరంగంగా కంటే ఏకాంతంగా మౌనంగా చేసే సాధనకు ఎక్కువ ప్రాధాన్యత ఇస్తాయి. అంటే వ్యక్తిగతంగా ఇవి ప్రతి ఒక్కరికి ఎవరైతే శ్రద్ధ పట్టి చేస్తారో వారికి ఎక్కువగా ఉపయోగపడతాయి. శ్యామలాదేవి తల్లి వీణను ధరించి ఉంటుంది. ఈమెను పూజిస్తే వాక్చాతుర్యం అంటే చాలా చక్కగా నైపుణ్యంగా మాట్లాడడం, సంగీతము, కళల్లో ప్రావీణ్యం లభిస్తాయి. రాజకీయాల్లో ఉండేవారు, ఉన్నత పదవులు ఆశించేవారు రాజశ్యామల అనుగ్రహం కోసం ఈ నవరాత్రులను విధిగా చేస్తారు. ఇక ఈ తల్లి పూజా విధానం మాఘ శుద్ధ పాడ్యము నుంచి నవమి వరకు, అంటే మాఘమాస ప్రారంభంలో ప్రారంభమైన శుద్ధ పాడ్యమి నుంచి తొమ్మిదవ రోజైన నవమి వరకు శ్యామలాదేవి నవరాత్రుల పూజలను నిర్వహిస్తారు. అమ్మవారికి తీపి పదార్థాలు, ముఖ్యంగా పానకము, పళ్ళు నైవేద్యం పెట్టాలి. ఓం హ్రీం శ్రీం రాజశ్యామలాయై నమః. ఓం హ్రీం శ్రీం రాజశ్యామలాయై నమః. ఓం హ్రీం శ్రీం రాజశ్యామలాయై నమః అనే మంత్ర పఠనం వల్ల కానీ లేదా శ్యామలా దండకాన్ని పఠించడం వల్ల కానీ అద్భుతమైన ఫలితాలు లభిస్తాయి. మహాకవి కాళిదాసుకు విద్యను ప్రసాదించింది ఈ శ్యామలాదేవి తల్లియే. శ్యామలాదేవి దండకం రాసింది కూడా శ్రీ మహాకవి కాళిదాసే. చదువులో రాణించాలన్నా, మాట తీరు మెరుగుపడాలన్నా, చేస్తున్న వృత్తిలో ఉన్నత స్థానానికి వెళ్ళాలన్నా విద్యార్థి స్థాయి నుండి శ్యామలామాతను ఆశ్రయించడం వారికి సర్వ విధాలా విజయాన్ని చేకూరుస్తుంది. ఈ మాఘమాసంలో వచ్చే శ్యామలారాత్రులు అందుకు ఒక అద్భుతమైనటువంటి అవకాశం. ఈ తొమ్మిది రోజులు ఆ తల్లిని మనం ప్రార్థించుకుని ఆ అమ్మవారి కృపకు పాత్రులవుదాం. మరొక్కసారి అమ్మవారి నామాన్ని తలుచుకుని ఈ కార్యక్రమాన్ని పూర్తి చేద్దాం. ఓం హ్రీం శ్రీం రాజశ్యామలాయై నమః. ఓం హ్రీం శ్రీం రాజశ్యామలాయై నమః. ఓం హ్రీం శ్రీం రాజశ్యామలాయై నమః. ఓం శ్రీమాత్రే నమః. సర్వే జనా సుఖినో భవంతు. శుభమస్తు. స్వస్తి.